ఓం నమో వెంకటేశాయ. గోమాత సమస్త దేవీ దేవతలకు ఆలవాలమైనటువంటి జంతువులాగా కనపడేటువంటి దేవతా స్వరూపమే గోమాత. ఈరోజు సమాజము మొత్తము గోమాత వలన ఎన్ని ప్రయోజనాలు ఇప్పుడు పొందుతున్నదో లెక్కలేదు. చివరికి గల్ఫ్ దేశాల వాళ్ళు కూడా మన దేశానికి కోరుకుని మరీ ఆవు పేడను తీసుకుని పోయి ఆ ఎడారి ప్రాంతంలో ఉండే భూమిని సారవంతం చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళ ఖర్జూర తోటలకు మన భారతదేశం నుంచి పేడను తీసుకుని పోయి ఎరువుగా వేసుకుంటూ ఉన్నారు. మన దేశంలోనే చాలామంది విమర్శిస్తున్నారు, కానీ ఈరోజు ప్రపంచంలో అందరూ గుర్తించినది భూమిని సారవంతము చేయగలిగిన శక్తి ఒక గోమాతకు మాత్రమే ఉన్నది అనే విషయం అందరికీ అర్థమైంది, తేట తెల్లమైంది. ఈరోజు మన దేశంలో వ్యవసాయానికి గో సంతతిని ఉపయోగించటం లేదు కాబట్టి ఒకటి జీవన విధానంలో వచ్చినటువంటి మార్పు, కష్టపడే స్వభావం తగ్గుతూ ఉన్నది కాబట్టి సులభతరమైన సరళతరమైన జీవన విధానానికి అలవాటు పడుతున్నాం కాబట్టి ఆవులు ఉంటే ఎద్దులు ఉంటే వాటి పేడ ఎత్తాలి, కుడితి పెట్టాలి, దాణా పెట్టాలి, మేతకు తీసుకెళ్ళాలి, మేత తీసుకురావాలి, గడ్డి తీసుకురావాలి, ఇట్లాంటి పనులన్నీ చేసేదానికి మనుషులు లేరు, ఎవరికి అవి చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే వ్యవసాయం ఎప్పుడైతే యాంత్రికమైపోయిందో ఇక ఈ జాతి అవసరం తీరిపోయిందన్న పద్ధతిలో ఉంది. కాబట్టి రైతులు వదిలించుకునేది ఎట్లా అని చెప్పి అమ్మేస్తున్నారు. పాపం అప్పటి వరకు 10 ఏళ్ళు 12 ఏళ్ళు వ్యవసాయంలో వాళ్ళకి సహకరించినటువంటి ఎద్దులను ఆ లారీలో పోతుంటే అవి చూస్తేనే అసలు దుఃఖం వస్తుంది. ఎంతెంత ఎద్దులో, ఎంతెంత పెద్దవో చూస్తేనే ఎంతో గొప్పగా ఉంటాయి. అట్లాంటి వాటన్నింటినీ కూడా తెగనమ్ముకుంటున్నారు. కారణం పోషించలేక, పనిచేసేవాళ్ళు లేక, అవసరం లేక, ఇట్లా అనేక కారణాలు. కాబట్టి గో సంతతిని మనం కాపాడుకోవాలంటే ఏం చేయాలి? గో అభయారణ్యాల్లాగా గో అభయారణ్యాలు పెట్టాలి. పులుల అభయారణ్యంలాగా, సింహాల అభయారణ్యంలాగా, అలాగే ఇంకా ఇతరత్ర పక్షులకు కూడా ఉందన్నమాట, నెమళ్ళు వాటికి కూడా అభయారణ్యాలు ఉన్నాయి. ఆ విధంగా మన గోమాతలకు కూడా అభయారణ్యము అని ప్రకటించి ఎవరెవరైతే వ్యవసాయం అయిపోయిందో వాళ్ళ దగ్గర నుంచి ప్రభుత్వమే ఆవుల్ని ఎద్దుల్ని కొనేయండి, పెద్ద విషయమేం కాదు. అంటే వాళ్ళకి రైతాంగానికి, వ్యవసాయదారులకు, రైతులకు మీరు ఆర్థికంగా సహకరించిన వాళ్ళు అవుతారు. అక్కడక్కడ గ్రామాల మధ్యలో ఉండేటువంటి అడవులు ఉంటాయి. అంటే మరీ చిట్టడవులు కాదు, పొదలు అలా ఉండేటువంటి అడవులు ఉంటాయి. అక్కడ చక్కగా గో అభయారణ్యాలు తయారు చేసి ఈ ఆవులను ఎద్దులను అక్కడ వదిలేస్తే, కాస్త గింజలు జల్లేసి గడ్డి వచ్చేటట్టు చేస్తే చుట్టుపక్కల గ్రామాల్లో ఉండేటి వాళ్ళకి ఎటు తిరిగి పనికి ఆహార పథకం అని ఇతరత్రా ఉన్నాయి కాబట్టి వాళ్లకు ఈ పని అప్పచెప్పటమా, లేదా ఇంకా ఏదైనా ప్రత్యామ్నాయం ఉంటే ఆలోచించటమా, అలా చేయటం ద్వారా ఈ గో సంతతిని కాపాడుకోవచ్చు. అలాగే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చేయాల్సిన పని ఒకటి ఉంది. మన దేశం ప్రపంచానికి చాలా విపరీతంగా ఈ పశుమాంసాన్ని ఎగుమతి చేసేటువంటి దాంట్లో ఏదో రికార్డులు సృష్టించాలన్న ఆలోచన మానుకుని వీటి ద్వారా మాత్రమే విదేశీ మారక ద్రవ్యం వస్తుంది, దానితోనే ఈ దేశం బతుకుతుంది అనే ఆలోచన కూడా మానుకుని ఖచ్చితంగా ఈ గో అభయారణ్యాలను పెంచటం ద్వారా, నిర్మించటం ద్వారా గోసంతతిని కాపాడుకోవటము, పర్యావరణాన్ని కాపాడుకోవటము, అసలు భూమిని కాపాడుకోవడము, తద్వారా మానవ జాతిని కాపాడుకోవటం అవుతుంది. కాబట్టి గో అభయారణ్యాల గురించి రాజకీయ పార్టీలు ఆలోచన చేయండి, మీ ఎన్నికల మేనిఫెస్టో ప్రణాళికల్లో ప్రకటించండి అనేది మరలా ఆంగ్ల పదం మన డిమాండు.